పొరపాటున నేను చివరిలో చెప్తా ఉన్నాను. అదేవిధంగా సభాధ్యక్షులు ఇంకా చాలా ఆయన స్పీచ్లో మర్చిపోయినాను, పేరు చెప్పాను. ముఖ్యంగా ఈరోజు మీటింగ్ చాలా ముఖ్యమైన మీటింగు. ఎందుకు అనేది మీకు వివరంగా చెప్తాను. పెద్దలందరూ కూడా చాలా విషయాలు మీకు అనేక మార్లు అందరూ కూడా అమర్నాథ్ రెడ్డి గారు కానీ, మన పీలేరు చింతలన్న కానీ, అందరు కానీ చాలా విషయాలు చెప్పారు. అవే విషయాలు మరొకసారి మీకు అందరూ కూడా అర్థమయ్యేటట్టు చెప్తాను. వజ్రభాస్కర్ రెడ్డి అన్న దీనికంతా ఈ కమిటీలు కానీ వీటన్నిటి కూడా ముఖ్యమైన వ్యక్తి. మేమిద్దరం కూడా చాలా కాలం నుంచి మంచి స్నేహితులు. ఒకరోజు నాకు ఇవన్నీ కూడా స్కీమ్ అంతా తీసుకొచ్చి ఈ విధంగా చేద్దామంటే నేను అది చూసి ఏముందిలేనా ఇది అని చెప్పి ఇచ్చేసాను. ఇవన్నీ మామూలుగా చెప్తా ఉంటారు, ఇవన్నీ జరగవు. లేదు ఇది అవుతుంది, ఇది ఖచ్చితంగా చేస్తానని నాకు ఒక్క శాతం కూడా నమ్మకం లేదు. ఎవరు పోయింటారు పార్టీలో ఈ మాట, అది స్టేట్ అంతా చేస్తా అంటున్నాడు, జగనన్న చెప్పాలంటున్నాడు అని చెప్పి జగనన్నకైతే చెప్పడం జరిగింది. కానీ దీన్ని కరెక్ట్గా అర్థం చేసుకునింది ఫస్ట్ భాస్కర్ రెడ్డి అన్న అయితే ఆయన పూర్తిగా దానిపైన అవగాహనతో ఆయన అదే విషయాన్ని జగనన్న చెప్తే పూర్తిగా ఆయనకు జగనన్న అర్థం చేసుకొని దాని ప్రాముఖ్యత ఎంతో ఆయన పూర్తిగా అర్థం చేసుకొని ఈ రోజు ఈ కమిటీలను కూడా స్టార్ట్ చేశారు. ఇది వరకు కమిటీలు అంటే ఇంట్లో కూర్చొని రాసి ఆ ఊర్లో మనకి నలుగురు ఉండాలి, ఈ ఊర్లో ఉండాలి అంటే అన్ని కమిటీలు అవే పేర్లు వచ్చాయి. ఇప్పుడు డిజిటలైజేషన్ అంటే ఒకసారి ఒక వ్యక్తి పేరు ఒక కమిటీలో ఉంటే రెండో దాంట్లో వచ్చే పరిస్థితి ఉండదు. నిజమైన కార్యకర్తలు ఎవరు, ఎక్కడ ఉన్నారు అని గుర్తించేదానికి ఇది ముఖ్యం. ఒక చెట్టు బలంగా ఉండాలంటే ఏర్లు బలంగా ఉండాలి. ఏర్లు బలంగా ఉండాలనే విధంగా మనం చేయాలంటే పార్టీలో కమిటీలు, పార్టీలో బూత్ కమిటీలు కానీ ఈరోజు ఇతరత్ర కమిటీలు అన్నీ కూడా పక్కాగా ఉంటేనే ఆ పార్టీ గట్టిగా నిలుస్తుంది. ఈరోజు మన పార్లమెంట్ కాకుండా మీరు మిగతా నియోజకవర్గాలు ఆలోచించండి. చివరిలో 2 నెలల ముందు ఎమ్మెల్యే అభ్యర్థిస్తారు. ఆ రోజు పార్టీని బలోపేతం చేయాలంటే అప్పుడు అయ్యే పరిస్థితి కాదు. కాబట్టి ఈ కమిటీలన్నీ కూడా పార్టీ సంస్థాగతంగా బలంగా ఉంటే రేపు మనం ధీటుగా మన తెలుగుదేశం పార్టీని ఎదుర్కొనేదానికి వీలవుతుంది. మీకు ఉదాహరణకు చెప్తాను నేను. మనము వాలంటీర్లని ఇంకోటి ఇంకోటి రకరకాల ప్రయోగాలు చేసాం. ఇదే పని ఇప్పుడు వజ్రభాస్కర్ అని చెప్పింది, ఈరోజు స్టేజ్లో మాట్లాడిన పని, ఇదే పని ఎలక్షన్కు 6 నెలల ముందు మనం చేసింటే మీకు నేను ఈరోజు వివరంగా చెప్తాను దీన్ని ఎందుకు ఇంత ఇంపార్టెంట్ అంటే.
ఒక నియోజకవర్గానికి యావరేజ్గా 8,000 వస్తారు. చాలా కష్టం అంటే 8,000 మంది నికరమైన క్యాడర్. మనకు మనుషులు ఉన్నారు. మనకి ఆ రోజు గెలిపించినప్పుడు మనమే ఉన్నాము, ఓడిపోయిన రోజు మనమే ఉన్నాము. కొత్తగా ఎవరు రారు, మనమే ఉన్నాము, కష్టపడినాము, గెలిపించుకున్నాము. మళ్ళా కష్టపడినా కానీ ఎక్కడ గ్యాప్ వచ్చింది. సో 8,000 మంది ఈరోజు బలమైన క్యాడర్ ఉంటారు. ఏమైనా కానీ ప్రతి ఊళ్ళో కానీ ఆస్తులు పోగొట్టుకున్నారు, వాళ్ళ ఇబ్బందులు పడినారు, అన్ని రకాలు ఇదై ఈరోజు బలమైన క్యాడర్ ఉంది. 8,000 మంది ఒక్క ఓటు వేయించగలిగితే, ఆ పక్క పడే ఓటు ఈ పక్క ఒక్క ఓటు వేయించగలిగితే ఈరోజు మనం రాయచోటి గెలిచిండే వాళ్ళం, మదనపల్లి గెలిచిండే వాళ్ళము, కోడూరు గెలిచిండే వాళ్ళం. 1.5 ఓటు వేస్తే పీలేరు కూడా మనం గెలిచింది. మనం ఒక వ్యక్తి 2 ఓట్లు మనము గట్టిగా పట్టుగా చేస్తే 2 ఓట్లు వేరే పార్టీ నుంచి మనం తీసుకొని వేయగలమని చెప్పి కూడా నేను ఈరోజు మిమ్మల్ని అడుగుతాను. అది ఈరోజు ఈ కమిటీల ప్రాముఖ్యత. ఈరోజు అందరూ కూడా నా దగ్గరకు వచ్చి హరాస్మెంట్ ఇట్లయింది అట్లయింది అని చెప్తా ఉన్నారు. అది నిజంగా చాలా బాధాకరం. నేను మీకు కూడా విషయాలు చెప్తాను, నా మనసులో ఉండే ఆలోచన కూడా మీకు చెప్పాలి. ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలో అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలి. ఆస్తుల పైన కానీ ఇంకోటి కానీ ఈ రోజు కూడా కేసులు జరుగుతూ ఉన్నాయి, ఇంకో రోజు ఇంకోటి కొత్త కొత్త కేసులు పెడతా ఉన్నారు. వీటన్నిటి కూడా ఆలోచించేదానికి కూడా పెద్ద ఆ భయపడేది కానీ ఇంకోటి పెద్ద దీని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ బాధ ఎక్కడ కలుగుతుందంటే ఈరోజు నాకు అధికారం ఉన్నా లేకపోయినా నేను తట్టుకొని నేను నిలదొక్కునే పరిస్థితి నాకు ఉంది. కానీ ఈరోజు ఎంపీగా ఉన్నానంటే నేనే ఈరోజు పడిన 6 లక్షల చిల్లర రోడ్లు నేనే వేసుకోలేదు. క్యాడర్ ఆస్తులు పోగొట్టుకొని కేసులు పెట్టుకొని వాళ్ళు ఇల్లు వదిలేసి తిరిగి రాత్రి పగలు కష్టపడితేనే ఈరోజు నేను పదవిలో ఉన్నాను. మనుషులు విలువ, ప్రతి ఒక్క మనిషి విలువ అనేది నేను ఖచ్చితంగా గుర్తిస్తాను. నేను జైలు పోయి ఆడ తిండి తినకుండా నన్ను హరాస్మెంట్ చేసే దానికన్నా ఈరోజు నియోజకవర్గంలో జరిగే హరాస్మెంట్ నా దగ్గరకు వచ్చి చెప్పేది అది నాకు ఎక్కువ బాధిస్తాను. దానికి నేను రెచ్చగొట్టి నేను ఈరోజు ఇల్లు కాల్చేస్తానంటే నువ్వు పోయి ఇల్లు కాల్చేయండి, ఈరోజు నేను వాళ్ళకి సపోర్ట్ చేసే బదులు బండి పగలగొట్టండి, నువ్వు పోయి పగలగొట్టి కేసులు పెట్టుకొని చెప్పడం. మనం దీనికి సొల్యూషన్ మనం పార్టీ గెలవాలి. మనం అధికారంలోకి వస్తే ప్రతి ఒక్కరు మీకు సెల్యూట్ కొడతారు, మీరే కింగ్, మీరే ఎంపీ, ఎమ్మెల్యే, మీ ఊర్లో మీరే చెప్తారు. కానీ దీనికి మార్గం ఏంది? మనం పార్టీని బలోపేతం చేసుకోవాలి. మనం గట్టిగా ఉండే క్యాడర్ మనకు 8,000 మంది 10,000 మంది మనకుంటే ఇవి తెలుగుదేశం కాదు కదా, వాళ్ళు 3 పార్టీలు కాకుండా ఇంకా 4 పార్టీలు కలుపుకొచ్చినా కూడా మనకు డోకా ఉండదని చెప్పి మీకు ఈరోజు 7 నియోజకవర్గాలు రాజంపేటలో మనం గ్యారంటీగా గెలుస్తాం. రాజంపేటలో గెలిచే దాంట్లో పెద్ద థ్రిల్ ఏముండదు. రాష్ట్రంలో గెలిస్తేనే రాజంపేటలో మన క్యాడర్ కూడా కాపాడగలుగుతాం. ఈరోజు భాస్కర్ అన్న ఎందుకు ఈరోజు వచ్చి రాజంపేట కడప, రాజంపేట కడప అని ఎందుకు చెప్తా అంటే ఇవి రెండు కూడా బలమైన నియోజకవర్గాలు, రెండు పార్లమెంట్లు కూడా పార్టీకి బలమైన నియోజకవర్గాలు. ఇక్కడ ఒక మోడల్ లాగా మనం తయారు చేస్తే కడప అంటే బ్రహ్మాండంగా చేస్తారు, దాని దగ్గర దగ్గరగా మనం రాజంపేట చేస్తే ఇక్కడ మనం నిలదొక్కోగలిగితే ఇక్కడ మనం ఒక ఎగ్జాంపుల్ లాగా మిగతా పార్లమెంట్ లో చూపించగలిగితే రాష్ట్రంలో ఖచ్చితంగా మనం అధికారంలోకి వస్తాం. ఇవే ఇప్పుడు నేను చెప్పినట్లు 8,000 క్యాడర్ ప్రతి నియోజకవర్గంలో 2 ఓట్లు వేయించింటే ఈ రోజు 110 సీట్లు ఉండేవి. 2 ఓట్లు వేయించి ఆ పక్క పడే ఓట్లు ఇట్లా 2 ఓట్లు వచ్చింటే మనం అధికారం కోల్పోయే పరిస్థితి కూడా ఉండేది. సో మనం ఇక్కడ మనం గట్టిగా మనం ఈ రోజు మనం మంచి పరిస్థితిలో ఉన్నాము. రాజంపేట పార్లమెంట్ కానీ కడపలో కానీ పార్టీ పటిష్టంగా ఉంది. తెలుగుదేశం కన్నా ఈ రోజు ఎలక్షన్ పెట్టినా 7-7 గెలిచే పరిస్థితిలో మనం ఉన్నాం. కానీ రాష్ట్ర వ్యాప్తంగా మనం గెలవాలంటే ఇక్కడ మనం ఫస్ట్ ఇల్లు చక్కదిద్దుకొని మిగతా బయట పోయి మనం అన్ని కూడా చక్కదిద్ది పార్టీని గెలిపించే కార్యక్రమాన్ని ఈరోజు మనం చేయాల్సింది. ఈరోజు నేను పుంగనూరు కానీ లేకపోతే మన రాజంపేట పార్లమెంట్లో కానీ పీలేరు కానీ తంబళ్లపల్లి కానీ మదనపల్లిలో కానీ నేను క్యాడర్ని కాపాడుకోవాలంటే రాష్ట్రంలో అధికారంలో రావాల్సిన పరిస్థితి ఖచ్చితంగా ఉంది. మనం ఇక్కడ 7-7 గెలిచినా అధికారం లేదనుకో ఇక్కడ పనికిరాని వాళ్ళందరూ కూడా పెత్తనం చెలాయిస్తారు. మళ్ళా కూడా మన వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి. వాస్తవంగా నేను చెప్తాను, చాలా క్యాడర్ ఈరోజు సఫర్ అయితే చాలా మనసుకు కష్టంగా ఉంటుంది. ఎట్లయినా కానీ ఒక పట్టుదలగా పార్టీని తీసుకురావాలా, మనం నమ్ముకొని ఈరోజు వీళ్ళు ఏం అవసరం ఉంది? ఊళ్ళలో గలాటాలు, బూత్లో గలాటాలు ఏం అవసరం? ఎవరో ఎంపీ అయ్యేదానికి మీరు గలాటాలు పడాల్సిన అవసరం ఏముంది? అది మీ అభిమానం. సో అభిమానానికి నేను గౌరవం వచ్చి ఈ రోజు మనం వాళ్ళందరూ కూడా క్యాడర్ అందరూ కూడా మనం బాగా చూసుకోవాలా, కాపాడుకోవాలంటే ఖచ్చితంగా రాష్ట్రంలో జగనన్న సీఎం కావాలా, మనకు అధికారంలోకి రావాలి. సో మనం ఒక మోడల్ గా తయారు చేస్తాము. ఈరోజు ఆయన భాస్కర్ రెడ్డి అన్న చెప్పింది బ్రహ్మాండంగా ఆయన ఎంతో కష్టపడుతున్నాడు, పూర్తిగా అన్ని వదిలేసి ఇల్లు వదిలేసి అన్ని తిరుగుతున్నాడు. ఆయన ఈ రోజు ఏ విధంగా మనకు డైరెక్షన్ ఇచ్చినాడో మనం టాప్ లో ఉండే విధంగా మన 3 నియోజకవర్గాలు ఇక్కడ మనం గట్టిగా ఈ రోజు మీటింగ్ పెట్టుకున్న ముఖ్య ఉద్దేశము చాలా మంది రాలేకపోయి ఉండొచ్చు, వాళ్ళందరూ కూడా మనం తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇంకా కూడా ఎప్పుడైనా ఇబ్బంది మంచి ఏదైనా ఇబ్బందులు జరిగినప్పుడు మనీషాకి ఎప్పుడు కూడా నాకు ఫోన్ చేసేది, ఇట్లా మీద నువ్వు ఇబ్బంది పడద్దు అని. అక్క చాలా సార్లు నాకు ధైర్యం చెప్పినారు. అక్క గోపీల గురించి మాట్లాడినారు. గోపీలు అంటే గోడ మీద పిల్లులు, గోపీలు వస్తారు, వాళ్ళకి దక్కేది గోడ మీద సున్నమే అని చెప్పి ఈరోజు మీకు సభాముఖంగా తెలియజేస్తాను. దాని గురించి మీరు బాధపడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏమంటే పార్టీలో పైన అందరూ కూడా రీజనల్ కోఆర్డినేటర్లు కానీ అందరూ కూడా కానీ పెద్దలందరూ కూడా మాకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది ఏమంటే, రేపు కొత్తగా తీసుకుపోయి ఏం పదవి అంటే పడే పరిస్థితి ఉండదు. మేము ఏదైనా నామినేట్ చేయాలన్నా లేకపోతే ఏదైనా పదవుల్లో ఉండాలన్నా పార్టీ అధికారంలోకి వచ్చినాక ఈ కార్డు చాలా విలువ ఉంటుంది. Party ID card, party post ఇవన్నీ కూడా అక్కడ జగనన్న మనము పెట్టే పేర్లు అన్నా పలానా వ్యక్తికి పలానా పోస్ట్ వేయాలంటే వాళ్ళు అక్కడ ఆఫీస్లో కంప్యూటర్లో చెక్ చేస్తారు. ఈయన ఎప్పుడు పని చేయలేదు పార్టీకి, ఈ కనీసం మెంబర్షిప్ లేదంటే ఎక్కడ పారేస్తారు. సో ఇది చాలా ముఖ్యము. ఈ కార్డు అనేది మనకు ఒక గుర్తింపుకు చాలా ముఖ్యము. ఈ గోపీలందరూ కూడా ఏరేసేదానికి కూడా మన కార్డు మనకు ముఖ్యం అని చెప్పి కూడా మీకు ఈరోజు నేను తెలియజేస్తాను. అదేవిధంగా అన్ని కూడా లోకల్ బాడీలు అన్నీ కూడా తొందరలోనే పీరియడ్ టైం అయిపో వస్తాం. సో ఇది లోకల్ బాడీ కూడా చాలా ముఖ్యం. ఈరోజు గ్రామ సభలు ఏదో ఆలోచన లేకుండా ఊర్లో మీరు పెట్టుకోండి, అంతా ఒక తాటిపైకి రాండి అని చెప్పి ఊరికే చెప్పం మేము. గ్రామ సభలు పెట్టేది రేపు మిమ్మల్ని అందరినీ కూడా ఏకం చేసి లోకల్ బాడీలో ఏకతాటిపై నడిచేదానికి ఈ గ్రామ సభలకు చాలా విలువ ఉంటుంది, ఈ కార్డుకు విలువ ఉంటుంది. రేపు మనం లోకల్ బాడీలు ఖచ్చితంగా మనం గెలుస్తామని చెప్పి కూడా ఈరోజు మీకు సభాముఖంగా తెలియజేస్తాను. పెద్దలందరూ కూడా చాలా పట్టుదలతో ఉన్నారు. అమరన్న కానీ, ఈరోజు మన చింతలన్న గారు కానీ, అదే విశాలన్న, తిప్పారెడ్డి అందరూ కూడా మన లోకల్ బాడీలు గట్టిగా పట్టుగా గెలవాలని చెప్పి అంతా కూడా మాట్లాడుకుంటున్నాము. మీకు గట్టిగా సపోర్ట్గా ఉంటాము. మన పార్టీ మంచిగా పర్ఫామ్ చేస్తుందని చెప్పి కూడా మీకు అందరు కూడా నేను తెలియజేస్తాను. ఇంకా కూడా చివరిగా చెప్పేది ఏమంటే, ఇవన్నీ కూడా జరిగినట్టు ఇప్పుడు మానసికంగా ఒక వ్యక్తిని కుంగదీయాలంటే జైల్లో పెడతారు. జైల్లో పెట్టేసి తిండి కూడా సినిమాలో చూపించినట్లు ఒక ప్లేట్లో అట్లా వేస్తారు. ఒకే ఒక కూర కూడా ఉండదు, ఉత్త అన్నం ఉంటుంది. అయినా కూడా ఎక్కడ కూడా ఏమి ఇది కూడా తాగేదానికి కూడా పాస్ కట్టి నీళ్ళు ఇస్తారు, పడుకునేదానికి ఉండదు. ఇక్కడే బాత్రూమ్ ఉంటుంది, చిన్న గోడ ఉంటుంది, ఇక్కడే తినాలా, ఇక్కడే స్నానం చేయాలా, మళ్ళీ సీసీ కెమెరాలు పెట్టింటారు. ఇన్ని కూడా నేను ఏ రోజు కూడా ఫీల్ కాదు. కానీ నాకు ఒక ఆలోచన, ఎక్కడైనా పొరపాటు చేసి ఏదైనా తేడా వస్తే మనము నమ్ముకున్న క్యాడర్ ఏంది పరిస్థితి. ఈరోజు ఇంతమంది ఇల్లులు కాల్చుకొని, ఇంతమంది దెబ్బలు తిని ఢిల్లీకి వస్తారు చాలా మంది. మన నియోజకవర్గాల్లో మనం బలంగా ఉన్నాం. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఈరోజు గుంటూరు జిల్లాలో పల్నాడు ఏరియాలో జరిగింది. నేను హ్యూమన్ రైట్ కమిషన్కి మధ్యలోనే పోయాను. ఊర్లో వాళ్ళు కాదని వచ్చినారని చెప్పి రెండు కాళ్ళు నరికేసినారు. రెండు ఫోటోలు చూసేదానికే నాకు ఎంతో మనసు కలిసివేసింది. అంత దారుణంగా ఉంది ఈరోజు పరిస్థితి చాలా చోట్ల. ఈ అందరినీ మనం ఈరోజు పట్టుగా చేయలేదంటే, మనం ఈరోజు పట్టుదలగా మనం పనిచేయలేదంటే ఇంకా రాజకీయాలకు అర్థమే లేదు. గాలి వస్తుంది పోతుంది అనే పరిస్థితిలో మనం ఉన్నామంటే మనం పార్టీ నమ్ముకున్న వాళ్ళు మనం అన్యాయం చేసినట్టే. మనం గట్టిగా అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇంత తొందరగా ఇప్పుడు 2 ఏళ్ళు అయింది కదా, ఇంకా 3 ఏళ్ళు అంటే ఇది సమయము. లోకల్ బాడీలు ముందు మనం గ్రామ కమిటీలు వేసుకొని గ్రామంలో పటిష్టంగా ఉంటేనే రేపు మీరు మెయిన్ ఎలక్షన్ కానీ ఇంకోటి కానీ మీరు ఎదుర్కొంటారని చెప్పి కూడా ఈరోజు నేను మీకు సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ ఇప్పుడుండే పరిస్థితిలో డూప్లికేట్లు ఒక నా పేరే మూడు చోట్ల వేసేదానికి ఉండదు. కంప్యూటర్లో ఎంటర్ అవుతుంది, ఆధార్ కార్డు ఉంటుంది, ఓటర్ ఐడి కార్డు ఉంటుంది, ఫేక్ పేర్లు రాసేదానికి ఉండదు. రేపు ఇన్సూరెన్స్ కూడా చేయాలని ఉంది పార్టీ, ఏదైనా అయినా కూడా కార్యకర్తలకు అండగా ఉండాలి, దానికి ఇన్సూరెన్స్ కూడా చేయాలి. సో ఇవన్నీ కూడా పకడ్బందీగా సమయం ఉంది, జాగ్రత్తగా చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మీకు అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. పెద్దలు అందరూ కూడా ఉన్నారు. నేను పోయి నేరుగా మేము రాసే పరిస్థితి కాదు. ప్రతి గ్రామంలో మీ గ్రామంలో మీరే కింగ్. మీ గ్రామంలో మేము వచ్చినా కూడా అన్న మేము వస్తాము మీ గ్రామానికి అని చెప్పి మీ ఏరియాకి వచ్చేటప్పుడు మీకు చెప్పే మేము రావాలి. మేము ఆడొచ్చి నేరుగా చేసేది లేదు. అక్కడ ఎంపీ అయినా ఎమ్మెల్యే అయినా మీరే. కాబట్టి పట్టుగా మీ ఏరియాలో మీరు చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈరోజు మీకు అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా చాలా మంది ఈరోజు మంచి భోజనం పెట్టినారు. అదేవిధంగా చాలా మంది మైనార్టీ సోదరులు ఒక్క పొద్దుతో ఉండి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినారు. వాళ్ళు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. చాలా మంది పొద్దున్నే వచ్చి ఇక్కడ ఈరోజు మన కాడర్ అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు, ఎంతో అభిమానంగా ఇది చేస్తున్నారు. ఎన్ని కష్టాలు వచ్చినా చాలా మంది అడుగుతారు, ఎట్లా తట్టుకుంటావు, నీకు ఏమి కనపడదు, బాధ వచ్చినా కనపడదు, సంతోషం వచ్చినా ఒకటే ఉంటావు నువ్వు అని. ఏ బాధ వచ్చినా తట్టుకునేది మన కాడర్ ఉండే సపోర్ట్. నాకు ఉన్నారు, మా వాళ్ళు ఉన్నారు అని చెప్పి ఒక ధైర్యమే ఈరోజు నేనన్నా. సో ఏ ఏ ఏ సమస్య వచ్చినా కూడా మీకు అందరూ కూడా అండగా నిలబడేదానికి మేము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాము. సాయశక్తులా మీకు కృషి చేసి మీకు అండగా నిలబడతామని చెప్పి కూడా ఈరోజు సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మన టార్గెట్ మనం ఈసారి గెలుపు, ఇది కాన్స్టిట్యూన్సీ డెవలప్మెంట్ తర్వాత మిగతావన్నీ కూడా తర్వాత, ఫస్ట్ ఈసారి గెలుపు క్యాడర్ కోసం గెలవాలని చెప్పి నేను పట్టుదలగా ఉన్నాను. నిన్నే వినే వాళ్ళు కూడా క్యాడర్ కోసం గెలవాలని చెప్పి పట్టుదలగా ఉన్నాము. జగనన్న ముఖ్యమంత్రి అయితేనే ఆయన కూడా చెప్పినాడు ఓపెన్ గా, నేను క్యాడర్నే ఫస్ట్ ప్రయారిటీ, నాకు క్యాడర్ అని చెప్పి. సో అది ఈసారి 29 ఎలక్షన్ క్యాడర్ కోసం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ అన్ని మీటింగ్లో కూడా చెప్తా, మా క్యాడర్ ఫస్ట్, మా క్యాడర్ తర్వాత మిగతా స్కీములు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అని చెప్పి కూడా ఈరోజు నేను ధైర్యంగా చెప్పగలుగుతా ఉన్నాను. గర్వంగా కూడా నేను చెప్పగలుగుతా ఉన్నాను. మనం పట్టుదలగా మన పనులు మనం పట్టుదలగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనకు ఒకరు చెప్పాల్సిన పని లేదు. మన ఊరు, మన పని, మన కాన్స్టిట్యున్సీ. మనము ఈరోజు ధైర్యంగా మనం గట్టిగా ఉన్నామంటే మనకు పార్టీ పైన ఉండే అభిమానము, మనము అందరూ కూడా మనకు ఒకరికొకరు ఉండే సంబంధాలు, మనందరూ కూడా ఒక కుటుంబం లాగా కష్టమైన నష్టమైన అందరూ కూడా కలిసి ఉన్నాము. రేపు కూడా మీ అందరూ మనమందరూ కూడా కలుసుకొని ఖచ్చితంగా లోకల్ బాడీలు కూడా ఒక ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్ లాగా కష్టపడతాము. అదేవిధంగా రేపు రాబోయే ఎలక్షన్లో కూడా జగనన్న ముఖ్యమంత్రి చేసుకొని మనము ఇవన్నీ కూడా ఇవైతే అన్యాయాలు అన్నీ కూడా పక్కకు చెప్పేస్తాము అని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ, గౌరవ పెద్దలందరూ కూడా ఈరోజు చాలా ఓపిక పెద్దలందరూ కూడా ఉన్నారు. పెద్దలు తిమ్మారెడ్డి గారు కూడా సీనియర్ లీడరు, మాట్లాడమంటే కూడా సమయం కావస్తా ఉంది, నువ్వు మాట్లాడు మళ్ళీ లేట్ అవుతారు, అందరూ కూడా చాలా దూరం నుంచి వచ్చినారన్నారు. అదేవిధంగా అందరూ ఈ రోజు కార్యక్రమానికి విచ్చేసిన అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, అందరికీ కూడా ధన్యవాదాలు. సభాధ్యక్షులు చలపతి గారికి మరొకసారి ధన్యవాదాలు. అందరికీ కూడా నమస్కారం.